అకాల వర్షం కథ. రచన చదువుతున్నది రాధిక మంగిపూడి. ఉన్నట్టుండి ఈ అకాల వర్షం ఏమిటో కలికాలం నిట్టూరుస్తూ గాలి కొట్టుకుంటున్న కిటికీ తలుపులను మూస్తూ అనుకుంది సత్యవతమ్మ. ఆమెకు అరవై ఏళ్లు దాటాయి. ఊరి చివర చిన్న పెంకుటిల్లు, ఒంటరి నివాసం. రాత్రి ఎనిమిది గంటలైంది. ఈ ముసురు ఇప్పట్లో తగ్గేలా లేదు. త్వరగా నాలుగు మెతుకులు తినేసి పడుకోవడం మంచిది. అలవాటు ప్రకారం తనలో తాను మాట్లాడుకుంటూనే వంటగదిలోకి వెళ్ళింది. ఇంతలో దబదబా ఎవరో తలుపు కొట్టిన శబ్దం. ఇంత వర్షంలో ఈ సమయంలో ఎవరొచ్చారబ్బా అనుకుంటూనే తలుపు వైపు నడిచింది. ఇంతలో కరెంటు పోయింది. ఆమె కొవ్వొత్తు తీసి వెలిగించే లోపలే తలుపు కొడుతున్న శబ్దం మరింత ఎక్కువైంది. రంగయ్య గారి మందు కోసం మనిషి వచ్చి ఉంటాడు అనుకుంటూ కొవ్వొత్తి వెలుగులో వెళ్ళి తలుపు తీసింది. సుమారు నలభై ఐదేళ్ల వయసున్న ఒక దృఢకాయుడు వర్షానికి నిలువెల్లా తడిసిపోయి ఉన్నాడు. సత్యవతమ్మ వెంటనే, లోపలికి రా నాయనా, రంగయ్య గారు మందు కోసం పంపిస్తానన్నారు, నువ్వేనా అని అడిగింది. ఆ వ్యక్తి అవునంటూ తలూపి లోపలికొచ్చి వెంటనే తలుపులు వేసి గట్టిగా గడియ బిడాయించాడు. సత్యవతమ్మ నిర్ఘాంతపోయింది. కొవ్వొత్తి వెలుగులో కళ్ళజోడు సర్దుకొని చూస్తే వచ్చినవాడు తమ ఊరివాడిలా లేడు. కోటు లాంటిది ఒకటి భుజంపై వేళ్లాడుతోంది. రెండో చేతిలో డబ్బులు పెట్టుకునే చిన్న లెదర్ సంచి లాంటిది ఒకటి ఉంది. అతడు నోటిపై వేలు పెట్టి హుష్ అంటూ సత్యవతమ్మని బెదిరిస్తూ జేబులో నుండి ఒక పదునైన కత్తి తీసి చూపాడు. సత్యవతమ్మకి విషయం అర్థమైంది. భయంతో అరుద్దామన్నా ఆమె నోరు పెగల్లేదు. అతడు లోపలికొచ్చి కోటు సంచి పక్కన పడేసి కుర్చీలో కూలబడ్డాడు. అతని ఎర్రని కళ్ళలో ప్రాణభయం కనిపిస్తోంది. సత్యవతమ్మను నీళ్లు తీసుకురమ్మని సైగ చేశాడు. ఆమె కాస్త భయంగానే వెళ్ళి మంచినీళ్లు తెచ్చిచ్చింది.
అప్పుడు గమనించింది, అతని భుజం నుండి రక్తం కారుతోంది. ఆమె దృష్టి తన గాయంపై పడగానే అతడు మళ్ళీ కత్తి చూపించి, అరిస్తే చంపేస్తా, నా కోసం శత్రువులు వెతుకుతున్నారు, కత్తిపోటుని తప్పించుకుని పారిపోయి వచ్చాను, భుజానికి కాస్త గాయమైంది, ఏదైనా గుడ్డ తెచ్చి త్వరగా కట్టుకట్టు అన్నాడు ఆజ్ఞాపిస్తూ. సత్యవతమ్మ గాయాన్ని పరిశీలించగానే ఆమె మనసు కరిగిపోయింది. అయ్యో, ఇంత పెద్ద గాయమా? కేవలం కట్టుకడితే చాలదు నాయనా, పుండవ్వకుండా మందు పెట్టాలి. నాకు నాటు వైద్యం తెలుసు. ఈ ఊర్లో మూలికలు మందుల కోసం నా దగ్గరికి అందరూ వస్తూ ఉంటారు. నువ్వు అలాగే వచ్చావనుకున్నాను. రెండు నిమిషాలుండు అంటూ వంటగదిలోకి వెళ్ళి ఏవో ఆకులు నూరి తీసుకొచ్చింది. పొడి బట్టతో అతని తల తుడిచి వేడి నీళ్లతో అతని చేతిపై వీపుపై పడిన రక్తాన్ని తుడిచి గాయాన్ని శుభ్రపరిచింది. ఒక పాత చీర ముక్కలో ఆకుపసరు వేసి గట్టిగా కట్టు కట్టింది. అతను కూడా తన షర్టు తీసి కూర్చొని బుద్ధిగా కట్టు కట్టించుకున్నాడు. రెండవ చేతితో కత్తి మాత్రం పట్టుకునే ఉన్నాడు. ఇంతలో ఇంటి బయట ఏదో అలికిడి వినిపించి ఎవరో తలుపు కొట్టారు. వెంటనే అతడు లేచి కంగారుగా తలుపు వారగా వెళ్ళి దాక్కుని చేతితో కత్తి పట్టుకుని తలుపు తీయమని సత్యవతమ్మకు సైగ చేశాడు. ఆమె పరిస్థితి అర్థం చేసుకొని నెమ్మదిగా చేతిలో కొవ్వొత్తి తీసుకుని తలుపు తెరిచింది. బయట ఇద్దరు వస్తాదుల్లాంటి వాళ్ళు ఉన్నారు. ఏమమ్మా, ఇటువైపు ఎవరైనా పరిగెత్తుకొచ్చాడా కాసేపు క్రితం అని అడిగారు ఆతృతగా. సత్యవతమ్మ వారి వంక తేరిపార చూసి, లేదయ్యా, ఎవరూ రాలేదే, అయినా ఇంత వర్షంలో ఎవరొస్తారు? ఇంతకు మీరెవరు బాబు? పాపం పూర్తిగా తడిసిపోయారు, లోపలికొచ్చి కాసేపు వర్షం తగ్గే వరకు కూర్చొని వెళ్ళండి అంది తడబడకుండా. అంత టైము లేదులే, జాగ్రత్తగా తలుపు గట్టిగా గడియేసుకుని పడుకో, అసలే పారిపోయిన నేరస్తుడు ఒకడు తిరుగుతున్నాడు అని చెప్పి వాళ్ళు కంగారుగా వెళ్ళిపోయారు. సత్యవతమ్మ తలుపులు వేసేశాక అతడు తృప్తిగా తలాడించి కత్తి పక్కన పడేసి ఆమె వైపు కృతజ్ఞతాపూర్వకంగా చూశాడు. ఇంక వాళ్ళు రారులే నాయనా, భయపడకు, అన్నం పెడతానుండు అంటూ వెళ్ళి రెండు కంచాలు తీసుకొచ్చి అన్నం వడ్డించింది. ఇద్దరూ కూర్చొని భోంచేయడం మొదలుపెట్టారు.
అతడున్నట్టుండి, నేను నేరస్తుణ్ణి కాను అన్నాడు ఆమె మౌనాన్ని భరించలేక. నేను అడిగానా? నువ్వు ఎవరో, ఏం చేసి వచ్చావో నాకు తెలీదు. పాతికేళ్ల క్రితం యాక్సిడెంట్లో చనిపోయిన నా కొడుకు కనిపించాడు నీలో నాకు, అంతే అంది ఆమె తడుముకోకుండా. అతడికి ఒక్కసారిగా కళ్ళు చెమ్మగిల్లాయి. ఈ ఇంట్లో నువ్వు ఒంటరిగా ఉంటావా అమ్మా అని అడిగాడు మళ్ళీ మాట కలుపుతూ. అవును, నాకు అయిన వాళ్ళెవరూ లేరు. నా పెళ్ళైన మూడేళ్లకే మా ఆయన కాలం చేశారు. నేను స్కూల్లో టీచర్గా పనిచేస్తూ నా ఒక్కగానొక్క కొడుకుని పెంచి పెద్ద చేశాను. పట్నంలో పోలీసు ఉద్యోగం వచ్చి వెళ్ళిన నా కొడుకు నెల తిరగకుండానే యాక్సిడెంట్లో చనిపోయాడు. నేను రిటైర్ అయిపోయినా మా ఆయన కట్టించిన ఈ ఇల్లు వదిలిపెట్టలేక నా పెన్షన్ డబ్బులతో ఇక్కడే కాలక్షేపం చేస్తున్నాను అంటూ ఎదురుగా బల్లపై ఉన్న తన కొడుకు ఫోటో వైపు చూసి కళ్ళు తుడుచుకుంది సత్యవతమ్మ. అతడు కూడా ఆ ఫోటో వైపు చూసి తలదించుకొని రెండు నిమిషాలు మౌనంగా ఉండిపోయాడు. కాసేపు అయ్యాక నెమ్మదిగా, నా పేరు దివాకరం, మాది ఒరిస్సా రాష్ట్రం. నాకు తండ్రి లేడు. చిన్నప్పుడు ఒకరోజు మా అమ్మపై కోపం వచ్చి ఇల్లు వదిలి పారిపోయి వచ్చేసాను. చిన్న చిన్న పనులు చేసుకుంటూ గాలికి పెరిగాను. ఒక రౌడీ గ్యాంగుతో కలిసి పని చేస్తూ బెట్టింగులు, గంజాయి అమ్మడాలు చేస్తూ ఉంటాను. మా వ్యాపారంలో అటు పోలీసులతోనూ ఇటు వేరే గ్యాంగుల వాళ్లతోనూ గొడవలు మామూలే. పోలీసులకు దొరకకుండా ఉండడానికి ఇలా చిన్న చిన్న గ్రామాల్లో కొన్నిసార్లు గంజాయి చేతులు మారుస్తూ ఉంటాం. అనుకోకుండా ఇవాళ వేరే గ్యాంగ్ వాళ్ళు నా మీద దాడి చేశారు అన్నాడు సంజాయిషీ ఇస్తున్నట్లు. మరి చట్టం కళ్ళు కప్పి నేరం చేసేవాళ్ళు నేరస్తులే కదా. నువ్వేమైనా సమాజాన్ని ఉద్ధరిస్తున్నావా? నీ స్వార్థం కోసం అమాయకుల్ని వాడుకుంటున్నావు అంది సత్యవతమ్మ దివాకరం కళ్ళల్లోకి చూస్తూ. లోకంలో ఎవరి వ్యాపారం వాళ్ళది. మాది ఒక రకమైన వ్యాపారమే. స్వార్థం ఎలా అవుతుంది? నీతి నిజాయితీ ఈ రోజుల్లో ఎక్కడున్నాయి? అంతెందుకు, స్కూలు టీచర్గా పిల్లలకి నీతులు చెప్పే నువ్వు ఇందాక నీ స్వార్థం కోసం ఎవరూ రాలేదని వచ్చిన వాళ్ళకి అబద్ధం చెప్పలేదా అని అడిగాడు దివాకరం సూటిగా.
సత్యవతమ్మ చిన్నగా నవ్వి, నా దృష్టిలో నువ్వు ఇంటికి వచ్చిన శరణాగతుడివి, పైగా దెబ్బ తగిలున్నావు. నీకు మందివ్వడం, అన్నం పెట్టడం నా ధర్మం. నీ ప్రాణాలు కాపాడిన ఒక్క అబద్ధం వంద నిజాలకు సమానం. నిన్ను పట్టిస్తే నువ్వు చంపుతావనే భయమో లేక వాళ్ళు మెచ్చుకొని బహుమతులిస్తారనే ఆశో రెండూ నాకు లేవు. నువ్వు నా వంటి ఒక కన్నతల్లి బిడ్డవే. నేనా వైద్యం చేసేదానిగా ప్రాణం విలువ తెలిసిన దాన్నే. అంతే తప్ప ఏది చేస్తే నాకు లాభం అనే ఆలోచన ఆ క్షణంలో నా మనసులో లేదు. గీతలో కృష్ణుడు చెప్పినట్లు నా కర్తవ్యం నేను నిర్వర్తించానంతే, నిర్లిప్తంగా సమాధానమిచ్చింది సత్యవతమ్మ. దివాకరం కళ్ళ నుండి రెండు కన్నీటి చుక్కలు రాలాయి. ఒక్కసారిగా తన కన్న తల్లి గుర్తుకొచ్చింది. ఏమి చెప్పాలో తెలియక ఆలోచనలో పడ్డాడు. అతని మనసులో అలజడిని గుర్తించిన సత్యవతమ్మ అతని భుజంపై చెయ్యి వేసి, నాయనా, జరిగిందేదో జరిగింది. భగవంతుడు నీకు ఒక కొత్త జీవితం ప్రసాదించాడనుకో. మనిషి చాలాసార్లు తాను తీసుకునే నిర్ణయాలకు పరిస్థితులను కారణంగా చూపించి సమాధానపడుతూ ఉంటాడు. నిజానికి మన జీవితానికి మనమే బాధ్యులం. ఇప్పటికైనా ఈ జీవితాన్ని వదిలేసి దూరంగా నీ తల్లి దగ్గరకు వెళ్ళిపో. నిజాయితీగా ఏదైనా కొత్త వ్యాపారం మొదలుపెట్టి హాయిగా ఉండు. ఇప్పటికైనా మించిపోయింది లేదు అంటూ ప్రేమగా చెప్పింది. అతడు కూడా ఏదో నిర్ణయించుకున్నవాడిలా తలూపి చిన్నగా నవ్వాడు. ఆ రాత్రి అక్కడే పడుకుని మర్నాడు తెల్లవారుజామునే ఎవరూ చూడకుండా సత్యవతమ్మకు వీడుకోలు పలికి బయలుదేరి వెళ్ళాడు దివాకరం. వర్షం తగ్గింది. అతడు వెళ్ళిపోయాక ఇంటి పనులు చేసుకుంటున్న సత్యవతమ్మకు బల్ల మీద తన కొడుకు ఫోటో వారగా ముందు రోజు దివాకరం చేతిలో చూసిన లెదర్ సంచి కనిపించింది. అది అక్కడ అతనెందుకు వదిలేసి వెళ్ళాడో అని ఆశ్చర్యంగా తీసి చూసింది. దానిలో డబ్బుల నోట్ల కట్టలు కనిపించాయి. అవి చూస్తూనే వాటిపై అప్రయత్నంగా సత్యవతమ్మ కళ్ళ నీళ్లు వర్షించాయి. దివాకరం ఊరి పొలిమేర వరకు నడిచి అక్కడ దారిలో ఒక లారీ ఆపి ఎక్కి పక్క ఊరి రైల్వే స్టేషన్కు చేరుకున్నాడు. ఒరిస్సాలో తన ఊరికి టికెట్టు కొనుక్కోవడానికి పర్సు కోసం తన కోటు జేబులో చెయ్యి పెట్టిన దివాకరానికి సత్యవతమ్మ చేతి బంగారు గాజులు రెండు కనిపించాయి.
పాతికేళ్ల క్రితం తమ రౌడీ గ్యాంగ్ వాళ్ళు అన్యాయంగా యాక్సిడెంట్ చేసి చంపేసిన పోలీస్ కానిస్టేబుల్ ఫోటో ముందు రోజు సత్యవతమ్మ ఇంట్లో చూసినప్పుడే ఏదో తెలియని శక్తి తన జీవితాన్ని నిర్ణయించబోతోందని అతనికి అర్థమైంది. కళ్ళనీళ్లతో ఆ రెండు గాజులను చేతులలోకి తీసుకుని కళ్ళకద్దుకున్నాడు.